ఓం నమ శివాయ. మనం పురాణ శ్రవణం ఛానల్ను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. శ్రావణ మాస మహత్యంలో పన్నెండవ అధ్యాయాన్ని మనం తెలుసుకుంటున్నాం. ఈ పన్నెండవ అధ్యాయంలో తదియ గౌరీ వ్రతాన్ని, స్వర్ణ గౌరీ వ్రతాన్ని ఎలా ఆచరించాలో మనము తెలుసుకుంటాం. తదియ గౌరీ వ్రతము గురించి ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు. బ్రహ్మపుత్ర, శ్రావణ శుక్ల పక్షంలో తదియ నాడు శుభప్రదమైనటువంటి స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరించాలి. ప్రాతకాలంలో స్నానం చేసి నిత్యకర్మలను ఆచరించి వ్రతం చేయడానికి సంకల్పం చెప్పుకోవాలి. పిమ్మట పార్వతీ పరమేశ్వర్లను షోడశోపచారాలతో పూజించాలి. పూజ అనంతరము భవానీదేవి ప్రీతి కొరకు వరి నూక అన్నములతో చేసినటువంటి పదహారు రకాల వంటకాలను పదహారు కంచు పాత్రలలో పెట్టి దంపతులకు వాయనం ఇవ్వాలి. తరువాత తరువాత బ్రాహ్మణునికి వాయనం ఇవ్వాలి. అటు పిమ్మట అలంకృతులైనటువంటి పదహారు మంది దంపతులకు లేదా సువాసినులకు వస్త్రాలను సమర్పిస్తూ ప్రార్థనలు చేయాలి. ఈ విధంగా పదహారు సంవత్సరాలు లేదా అరవై నాలుగు తదియలు లేదా ఒక సంవత్సర కాలము వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేసుకోవాలి. పూజ అయ్యాక ఈ వ్రతానికి సంబంధించిన కథ విని కథ చెప్పిన వ్యక్తిని దక్షిణాదులతో గౌరవించాలి. సనత్ కుమారుడు అడుగుతున్నాడు, ఓ ప్రభు, ఈ వ్రతాన్ని ఎవరు ఏ విధంగా ఆచరించారు? దీని మహత్యము, ఉద్యాపన విధానము మొదలైనవి తెలియజేయండి. ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఈ స్వర్ణగౌరి వ్రతము సర్వ సంపదలను చేకూర్చేది. పూర్వకాలంలో సరస్వతీ నదీ తీరంలో సువిల అనే నగరంలో కుబేరునితో సమానుడైనటువంటి చంద్రప్రభుడు అను పేరుగల రాజు ఉండేవాడు. మహాదేవి, విశాల అనే ఇద్దరు సౌందర్యవంతులైన భార్యలలో పెద్దదైనటువంటి మహాదేవి అంటే ఆ రాజుకు ఇష్టం ఎక్కువగా ఉండేది. వేటాడటం యందు అభిరుచి కలిగిన రాజు ఒకసారి వేటకు వెళ్ళి సింహ, శార్దూల, వరాహ మొదలైనటువంటి జంతువులను వేటాడి దాహము కలవాడై పక్షులలో వికసించిన మల్లెలు మొదలైన సువాసనలు వెదజల్లే సుందర ప్రాంతంలో అప్సరసలకు సంబంధించిన కమలాలతో శోభిల్లే సరస్సును సమీపించి ఆ స్వచ్ఛ జలాలను త్రాగి ఆ తీరంలో భక్తిగా స్వర్ణగౌరి వ్రతాన్ని ఆచరిస్తున్న అప్సరసలను చూసి ఆ వ్రత వివరాలను అడిగితే వారు రాజుతో చెప్పడం ప్రారంభించారు. ఓ రాజా, ఈ వ్రతము శ్రావణ శుక్లపక్ష తదియనాడు ఆచరించాలి.
ఇది పార్వతీ శంకరులను పూజించే స్వర్ణగౌరి వ్రతం. పదహారు ముడులతో నున్న తోరాన్ని పురుషులు కుడి చేతికి, స్త్రీలు ఎడమ చేతికి లేదా మెడలో ధరించాలి అని చెప్పగా విని రాజు అక్కడికక్కడే ఆ వ్రతాన్ని ఆచరించి ప్రార్థించి తన రాజ్యాన్ని కూడా చేరుకున్నాడు. రాజు చేతికి కట్టుకున్న ఆ తోరాన్ని చూసిన పెద్ద భార్య ఆ తోరం ఎలా వచ్చినదని కోపంగా ప్రశ్నిస్తూనే రాజు వారిస్తున్నా వినకుండా తోరాన్ని తెంచి అక్కడ ఎండిపోయి ఉన్న ఒక చెట్టు పైకి విసిరివేసింది. ఆ తోర ప్రభావంతో చెట్టు వెంటనే చిగురించడం మొదలుపెట్టింది. ఇదంతా గమనించిన విశాల అనే రెండో భార్య ఆ తోరాన్ని తీసి భక్తిగా తన ఎడమ చేతికి ధరించింది. ఆనాటి నుండి ఆ తోర ప్రభావం వల్ల రాజుకు విశాలపై అత్యంత ప్రేమ కలిగి పెద్ద భార్యను దూరంగా పెట్టాడు. దానికి బాధపడిన మహాదేవి అడవులలో తిరుగుతూ ఆమె చేసిన పనికి ఎందరో తపోధనుల దూషణలను పొందుతూ అత్యంత బాధతో ఒక చోట కూలబడిపోగా అమ్మవారికి దయ కలిగి ఆమెకు ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ రాజు భార్య అనేక విధాలుగా నమస్కారాలు పెడుతూ అనేక స్తోత్రాలను చెప్తుంది. దానికి ప్రసన్నురాలైనటువంటి గౌరీదేవి స్వర్ణగౌరి వ్రతాన్ని ఆమె చేత ఆచరింపచేయగా దాని ఫలంగా దేవి అనుగ్రహంతో రాజు ఆమెను వెతుక్కుంటూ అరణ్యానికి వచ్చి రాజ్యానికి తీసుకువెళ్ళి ఇద్దరు భార్యలను అత్యంత అనురాగంతో చూసుకుంటూ రాజ్యాన్ని ధర్మంగా పరిపాలిస్తూ సుఖ సంతోషాలతో తులతూగి మరణానంతరం భార్యలతో పాటుగా శివపదాన్ని పొందాడు. ఓ సనత్కుమార, ఈ వ్రతము నాకు గౌరీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఆ వ్రతాన్ని ఆచరించిన వారెవరైనాను ఈ లోకంలో శత్రుంజయులై సమస్త సంపదలు పొంది విశుద్ధమైనటువంటి లోక లోకాన్ని చేరుకుంటారు. ఇప్పుడు ఈ వ్రత ఉద్యాపన విధిని చెప్తున్నాను విను అని శంకరుడు కొనసాగిస్తున్నాడు. ఉద్యాపన కర్త తారాచంద్రబలాలు తనకు అనుకూలంగా ఉన్న తిథి వారమునందు ఒక మండపాన్ని ఏర్పరిచి దాని మధ్యలో అష్టదళ పద్మాన్ని లిఖించి దానిపై ధాన్యాన్ని పోసి దానిపై కలశ స్థాపన చేయాలి. దానిపైన మరలా పదహారు మణుగుల రాగితో చేసిన పూర్ణ పాత్రను నూగులతో నింపినది ఏర్పరిచి దానిపై పార్వతీ శంకరుల ప్రతిమను ఉంచాలి. శివుని ప్రతిమకు తెల్లని రంగులో ఉంచే వస్త్రద్వయము, తెల్లని యజ్ఞోపవీతము ధరింపజేయాలి.
విధిపూర్వకంగా స్థాపించి ఆవాహన మొదలుకొని షోడశోపచారాలను వేదోక్త మంత్రాలతో ఆచరించి ఆ రాత్రి జాగరణలతో గడపాలి. మరుసటి రోజున ప్రాతకాల పూజ చేసి హోమం ఆచరించాలి. మొదటిగా గ్రహ హోమం చేసి ప్రధాన హోమం చెయ్యాలి. యవలు నువ్వులతో నేతితో కలిపిన వాటితో హోమాన్ని చెయ్యాలి. అలాగే బ్రాహ్మణులకు వచ్చినటువంటి బ్రాహ్మణులకు వస్త్రభూషణాదులు, గోదానము మొదలైన వాటితో గౌరవించాలి. బ్రాహ్మణులందరికీ భోజనం పెట్టి పదహారు మంది దంపతులకు కూడా భోజనాదులు పెట్టి శక్తి మేరకు దక్షిణను సమర్పించి ఆనందోత్సాహాలతో బంధువులతో కూడి కర్త భోజనం చేయాలి. శ్రీ స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహత్యం నందు పన్నెండవ అధ్యాయము సమాప్తం. ఓం నమ శివాయ. కావున ఈ తదియ నాడు గౌరీదేవిని పూజించాలి. ఓం నమ శివాయ. తప్పక ఆ గౌరీదేవి అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ ఉన్నాను. చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ.